వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్. ఈ వీక్ అంటే సారీ వచ్చే వారంలో ఆ, శ్రీలంక, బీసీసీఐ ఈ రెండు బంగ్లాదేశ్కి వెళ్ళకపోవడానికి మూల కారణం ఆ, మన ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ ఏ- ఏ- ఏషియా కప్ రాబోతుంది కదా ఈ ఇయర్, దాని గురించి సమావేశం అయితే ఉండబోతుంది. అయితే ఎవరైతే ఎస్ఎల్సి, బీసీసీఐ ఉన్నారో వాళ్ళు ఒకవేళ రాకపోతే మాత్రం ఆన్లైన్లోనే ప్రజెంట్ అయితే అవ్వాలని అయితే చెప్పడం అయితే జరిగింది. సో మరి బీసీసీఐ, ఎస్ఎల్సి ఇంకా ఈ విషయం పట్ల అయితే ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. కాకపోతే మేము బంగ్లాదేశ్కి వెళ్ళము అని మాత్రం మా కరాఖండిగా చెప్పడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఆ, ఆ, టాస్ గెలిచి మొదట ఇంగ్లాండ్ బ్యాటింగ్ ఎంచుకోవడం అయితే జరిగింది. అప్రోచ్ మొత్తం చేంజ్ అయిపోయింది. బస్ బాల్ని పక్కన పెట్టారు, డిఫెన్సివ్లోకి వెళ్ళారు. ఆ, కానీ లూజ్ బాల్స్ దొరికినప్పుడు మాత్రం బౌండరీస్ కన్వర్ట్ చేస్తూ వచ్చారు. అయితే స్టార్ట్ మాత్రం మంచి స్టార్ట్ అయితే రావడం అయితే జరిగింది ఇంగ్లాండ్కి. ఓకే ఓకే స్టార్ట్గా చెప్పుకోవచ్చు. Forty three runs opening start అయితే వచ్చింది. అయితే బుమ్రా, సిరాజ్, ఆకాష్దీప్ వల్ల కాకపోయినప్పటికీ నితీష్ కుమార్ రెడ్డికి ఫస్ట్ ఓవర్ అయితే ఇచ్చాడు. అయితే ఆ ఓవర్లోనే ఇద్దరు ఓపెనర్స్ని అవుట్ చేశారని చెప్పుకోవచ్చు. ఫస్ట్ జాక్ క్రాలీ ఎయిటీన్ రన్స్కి అవుట్ అవ్వగా, ఆ తర్వాత వన్ రన్ యాడ్ అయిన తర్వాత వెంటనే డకెట్ కూడా ట్వంటీ త్రీ రన్స్ వేసి అవుట్ అయ్యాడు ఒకే ఓవర్లో. అయితే మళ్ళీ పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. కాకపోతే ఆ, మన ఓలీపోప్ వికెట్ కూడా త్వరగానే పడేది, లేకపోతే స్టోరీ డిఫరెంట్ ఉండేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను త్రీ రన్స్ ఉన్నప్పుడు శుభ్మన్ గిల్ వన్ క్యాచ్తో వెళ్ళాడు, అంటే వన్ హ్యాండ్తో వెళ్ళాడు. కానీ అది డ్రాప్ అవ్వడం జరిగింది. ఫలితంగా hundred and nine runs partnership అయితే రావడం జరిగింది. టీ బ్రేక్కి వెళ్ళేసరికి ఇంగ్లాండ్ పటిష్టమైన స్టేజ్లో ఉంది అని చెప్పుకోవచ్చు. Hundred and fifty three runs దాకా వచ్చింది స్కోర్. తర్వాత టీ బ్రేక్ నుంచి సమన్వయంతో మంచిగా బ్యాటింగ్ చేస్తూ వచ్చారు. ఫార్టీ ఫోర్ రన్స్కి జడేజా బౌలింగ్లో అవుట్ చేశారని చెప్పుకోవచ్చు. ఫార్టీ ఫోర్ రన్స్కి అవుట్ అయ్యాడు జడేజా బౌలింగ్లో. మంచి క్యాచ్ కూడా తీసుకోవడం జరిగింది ధ్రువ్ జురెల్. అయితే ధ్రువ్ జురెల్ ఎందుకు రావడం అయితే జరిగిందంటే రిషబ్ పంత్కి చిన్నపాటి ఇంజురీ అవ్వడం జరిగింది బిఫోర్ టీ బ్రేక్. అయితే జురెల్ వచ్చి ఒక మూడు నాలుగు ఓవర్లు అయితే మూడు నాలుగు ఓవర్ల ముందు అయితే వికెట్ కీపింగ్ చేస్తాడు అని చెప్పుకోవచ్చు. అయితే జురెల్ కూడా మంచిగానే వికెట్ కీపింగ్ చేశాడు, స్పిన్నర్స్కి మంచిగా ఇండ్స్ అనేది ఇస్తున్నాడని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఆ థర్డ్ సెషన్లో మాత్రం టూ వికెట్స్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. యాక్చువల్గా త్రీ వికెట్స్ రావాలి, స్టోక్స్ కూడా ట్వంటీ సెవెన్ వద్ద అవుట్ అవ్వాలి, కానీ అది ఎంపైర్స్ కాల్ అవ్వడం వల్ల బతికిపోయాడు. ఫలితంగా థర్టీ నైన్ రన్స్ వరకు నాట్అవుట్గా ఉండడం అయితే జరిగింది. డే ఎండ్ వచ్చేసరికి two hundred and fifty one score అయితే చేయగలిగింది. మరి ఈరోజు ఎలాంటి డే సృష్టిస్తారని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే మన టీమిండియా మొత్తం స్లెడ్జింగ్ చేసిందని చెప్పుకోవచ్చు. వేర్ is Bazball అని మొహమ్మద్ సిరాజ్, అదేవిధంగా శుభ్మన్ గిల్ కూడా కొన్ని స్లెడ్జింగ్స్ కూడా చేశాడు. సో ఒకవేళ ఈ మ్యాచ్ అటు ఇటు అయితే మాత్రం ఇది కారణంగానే చెప్పుకోవచ్చు. అయితే మొహమ్మద్ సిరాజ్ని ఎక్కడ యూజ్ చేయాలి, ఎక్కడ యూజ్ చేయొద్దు అనేది చాలా వరకు మిస్టేక్స్ అయితే చేశాడు శుభ్మన్ గిల్. ఫీల్డ్ సెట్టింగ్స్ కూడా అంతగా పర్ఫెక్ట్గా చేయలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే టీ బ్రేక్కి వెళ్ళే ముందు లాస్ట్ టూ ఓవర్స్ ఏవైతే ఉంటాయో జడేజా వేసేటప్పుడు సిల్లీ పాయింట్ మిస్ చేశాడు, వాషింగ్టన్ సుందర్ వేసేటప్పుడు షార్ట్ లెగ్ కూడా మిస్ చేశాడు. సో ఇవి మేజర్ మిస్టేక్స్గా మారాయని చెప్పుకోవచ్చు. సర్వైవల్ ఈజీ అయిపోయింది వాళ్ళకి. సో మీరు చెప్పండి గాయస్, ఈరోజు ఇంగ్లాండ్ ఈరోజు వరకు ఈరోజు మొత్తం ఆడుతుందా లేకపోతే రేపటి వరకు వెళ్తుందా? ఒకవేళ ఈరోజు ఆల్అవుట్ అయితే ఎంతకు ఆల్అవుట్ అవుతుంది? త్రీ ఫిఫ్టీయా, ఫోర్ హండ్రెడా, ఫోర్ ఫిఫ్టీయా, ఫైవ్ హండ్రెడా? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇక మన దాంట్లో వికెట్స్ కనుక చూస్తే నితీష్ కుమార్ రెడ్డికి రెండు వికెట్లు, జడేజా అండ్ బుమ్ బుమ్ బుమ్రాకి ఒక్కొక్క వికెట్ అయితే రావడం అయితే జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.